నమస్తే, నేను మీ Priya. Welcome to Priya's kitchen Telugu. ఇవాల్టి వీడియోలో మనం అవిసె గింజలతోటి కమ్మ కమ్మగా ఉండే కారపొడి ఒకటి తయారు చేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ అవిసె గింజల కారపొడి కోసం ఇక్కడ నేను ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. పావు కప్పు పొట్టు మినప్పప్పు తీసుకోవాలండి. ఒకవేళ పొట్టు మినపప్పు లేకపోయినా మామూలు మినపప్పు అయినా వేసుకోండి. పొట్టు మినప్పప్పు అయితే కొంచెం కారపొడి కమ్మగా ఉంటుంది. అలాగే పావు కప్పు శనగపప్పు, అలాగే పావు కప్పు ధనియాలు, ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు, అది మీ కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా తీసుకుందాము. కరివేపాకుని ముందుగానే శుభ్రంగా కడిగి ఆ తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందమైన కడాయి పెట్టుకొని అందులో మనం ఈ అవిసె గింజలు వేసుకొని లో ఫ్లేమ్లోనే మనం ఈ అవిసె గింజలు బాగా చిటపట్లాడుతాయండి, అంతవరకు వేయించుకోవాలి. మనకి నువ్వులు ఎలా చిటపట్లాడతాయో అదే విధంగా ఈ అవిసె గింజలు కూడా ఇలా చిటపట్లాడతాయి. ఇవి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. కొంచెం ఎక్కువ వేగిపోయినా మళ్ళీ మనకు కారపొడి చేదు వచ్చేస్తుందండి, కాబట్టి జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని తీసి ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక పావు టీ స్పూన్ ఆయిల్ మాత్రం వేసుకుంటే చాలండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి ఎండుమిరపకాయలు ఎక్కువ నల్లగా లేకుండా కొంచెం మంచిగా కలర్ వేగుతాయి అన్నమాట. పొడి మనకు చూడ్డానికి బాగుంటుంది కలర్ఫుల్గా. ఇప్పుడు ఈ ఆయిల్లో ముందుగా పొట్టు మినపప్పు అలాగే శనగపప్పును కూడా వేసేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ధనియాలు కూడా వేసేసుకుందాము. వీటన్నిటినీ కూడా మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ధనియాలు పప్పులన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఈ ఎండుమిరపకాయలు కూడా మనకి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కారము మీ ఇష్టం అండి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తింటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అది మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని ఫైనల్గా మనం తీసుకున్న కరివేపాకు కూడా వేసేసుకుని అది కూడా కొంచెం క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకుందాము.
ఈ అవిసె గింజల కారపొడి మనకి జుట్టు పెరుగుదలకి అలాగే గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు ఒక పది రోజుల వరకు వేడివేడి అన్నంలో కొంచెం పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్టు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా కల్లుప్పు, మనం తీసుకున్న ఆ వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా పొట్టుతో సహా వేసేసుకోవాలి. పొట్టు తీసి వేసుకుంటే మళ్ళీ మనకి పొడి కొంచెం ముద్దగా వస్తుందండి. కాబట్టి ఇలా పొట్టుతో సహా వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా ఇది వేయించిన అవసరం లేదండి, ఇలా పచ్చి జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని తర్వాత అవిసె గింజలు కూడా వేసేసుకొని మనం మిక్సీ వేసుకుందాము. ముందు ఆ పప్పులన్నీ కొంచెం మిక్స్ అయిన తర్వాత ఈ అవిసె గింజలు వేసుకుంటే మనకి పొడి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉంటే చాలండి. మనకి ఆ పొట్టు మినప్పప్పు వేసాం కదా, అది అక్కడక్కడ పలుకులు తగులుతూ క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడిని మనము కొంచెం చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకి నెల రోజులైనా ఏం పాడవదండి. కానీ మనం పది రోజులకు ఒకసారి ఇలా ఫ్రెష్గా తయారు చేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిదండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.